నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలోని మహీంద్రా హిల్స్ పరిసర ప్రాంతాల్లో హైకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం ఇక ముందు ఎటువంటి నిర్మాణాలు, అనుమతులు మంజూరు చేయరాదని తెలంగాణ ఉద్యమ నాయకుడు బొట్టు ప్రభాకర్ డిమాండ్ చేశారు. మారేడుపల్లిలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, పైగా కుటుంబీకులతో తనకు అగ్రిమెంట్ ఉందని, అలాంటి భూమిలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టరాదని కోర్టులో అప్పటికి తీర్పు వచ్చేలోపే సొసైటీలుగా ఏర్పడి నిర్మాణాలు పూర్తి చేశారని ఆయన అన్నారు. మునుముందు ఖాళీగా ఉన్న భూముల్లో ఎలాంటి అనుమతులు ఇవ్వరాదని జిల్లా కలెక్టర్కు, ఆర్డీఓకు, ఎంఆర్ఓకు, కంటోన్మెంట్ సీఈఓకు కూడా, మారేడుపల్లి తుకారం గేటు పోలీసులకు కూడా విజ్ఞప్తి చేసినట్లు వివరించారు. హైకోర్టు తీర్పు ప్రకారం నాకు న్యాయం చేయవలసిందిగా కోరారు.
మారేడ్పల్లి పైగా ఈ ల్యాండ్కు నేను అగ్రిమెంట్ హోల్డర్ అయిన నేను ప్రభాకర్ను. ఇది క్రిమినల్ డిగ్రీ ఎప్పుడైందంటే 6/5/1959లో క్రిమినల్ డిగ్రీ అయింది. క్రిమినల్ డిగ్రీలో ఏం చెప్పిందంటే 27 to 49 dismiss. 27 to 49 dismiss అంటే వీళ్ళు బినామీ పట్టదారు. వీళ్ళ పేరు మీదనే మహేంద్ర హిల్స్లో అన్ని సొసైటీలు ఏర్పడ్డాయి. ఈ బినామీ పట్టదారుల పేర్ల మీద ఈ బినామీ అన్ని సొసైటీ ఏర్పడ్డ తర్వాత వీళ్ళందరూ ఈ బై నంబర్ వేసుకుని 74/1, 2, 3, 4, 5 అట్లా 13 దాకా వేసుకొని సొసైటీని ఏర్పరిచి ఈ వీటి కన్స్ట్రక్షన్ గురించి కూడా కంటోన్మెంట్ నుంచి కానీ జిహెచ్ఎంసీ నుంచి కానీ కట్టుకోవడానికి కండిషన్ అయిన పర్మిషన్ ఇచ్చారు. జిహెచ్ఎంసీ అయినా కంటోన్మెంట్ అయినా పర్మిషన్ కూడా కండిషన్ ఇచ్చారు. కోర్టులో కేసు ఉంది కాబట్టి ఇది రేపు కోర్టు తీర్పు ప్రకారం మేము నడుచుకుంటామని చెప్పేసి అందరు పర్మిషన్ ఇచ్చారు. అయితే గౌరవ హైకోర్టు 9/1/2025న గౌరవ ప్రధాన న్యాయమూర్తి గారు మరియు న్యాయమూర్తి శ్రావణ్ కుమార్ సార్ గారు 66 సంవత్సరాల తర్వాత మొన్న ఫైనల్ డిగ్రీ అయింది. అప్లికేషన్ నంబర్ 335/1962. ఈ ల్యాండ్స్ మొత్తము పైగా ప్రాపర్టీస్.
ఇందులో సర్వే నంబర్స్ 74, 77, 79, 33, 75, మొత్తం 1200 ఎకరాలు ఉంది. మిగతా ల్యాండ్స్ అన్నీ కాకాగూడ కానీ కొన్ని మత్తా ల్యాండ్స్ అన్నీ గవర్నమెంట్కి వెళ్ళిపోయినాయి ఇవన్నీ. అందు గురించి మొన్న మేము ఏం చేసామంటే గౌరవ కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని, సిఓ గారిని, కంటోన్మెంట్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ గారిని, ప్లస్ జిహెచ్ఎంసీ కమిషన్ గారిని, జోనల్ కమిషనర్ గారిని, తుకారంగఢ్ పిఎస్లో నార్త్ జోన్ డీసీపీ గారిని, ఏసీపీ గారిని, వీళ్ళందరూ కలిసి అన్ని కంప్లైంట్స్ ఇచ్చి మొత్తం మీకు ఆర్డర్ కాపీతో సహా ఇచ్చేసాం. ఇప్పుడు అందరు ఏంటంటే ఎలాంటి పర్మిషన్ కానీ ఇవ్వద్దు, ఇందులో ఎలాంటి కన్స్ట్రక్షన్ చేయొద్దు. మేము ఇంకా ప్రతిరోజు కంటోన్మెంట్ పోయి అదే చెప్తున్నాను. జిహెచ్ఎంసీ అయితే మొత్తం కంప్లీట్ మేము పర్మిషన్ ఇస్తలేము, ఎలాంటి కన్స్ట్రక్షన్ ఇవ్వడం అని చెప్పేసి ఆల్రెడీ జిహెచ్ఎంసీలో చెప్పారు. కానీ మన కంటోన్మెంట్లో కూడా ఇస్తలేము అంటున్నారు. కానీ కొన్ని ఇల్లీగల్గా high court final decree order ప్రకారము గౌరవ కలెక్టర్ కానీ, సిఓ గారు కానీ, జిహెచ్ఎంసీ కమిషనర్ గారు కానీ దీనిపై ఎలాంటి కన్స్ట్రక్షన్ కానీ వాటికి ఎలాంటి పర్మిషన్ ఇవ్వద్దని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.